హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. నేను మీ శివప్రియ. ఈరోజు రెసిపీ వచ్చేసి కూరగాయలలో రారాజు vankaya కదండి. మరి వంకాయని చాలా రకాలుగా చేస్తుంటారు. అందులో భాగంగానే vankaya pachadi అనమాట. మరి వంకాయ పచ్చడిని చాలామంది చాలా రకాలుగా చేస్తారు. మరి నేను ఏ విధంగా తయారు చేస్తానో ఇది నేను ఈరోజు మీకు షేర్ చేస్తాను అనమాట. పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో అలా అలా నెయ్యి వేసుకొని తింటే అద్భుత అంటారు అనమాట, అంత బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుందామండి. అందులో కొంచెం ఒక two to three tablespoons oil వేసుకుందాము. తర్వాత రుచికి సరిపడు ఎండుమిర్చి వేస్తానండి. ఇది మంచిగా ఒక టూ మినిట్స్ అలా అలా మీడియం ఫ్లేమ్లో వేయించేసుకోవాలన్నమాట. మరి నేను వీటిలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ విధంగా వేగిపోగానే వీటిని మనము తీసేసుకుందాం. ఈ విధంగా తీసేసిన తర్వాత ఇందులో మనము కావాలంటే మనం పచ్చిమిర్చి కూడా యూస్ చేసుకోవచ్చండి. తర్వాత అదేవిధంగా అదే ఆయిల్లో ఈ విధంగా కట్ చేసుకున్న vankaya ముక్కలను వేస్తున్నాను. ఒక కప్పు దాకా వేసానండి. కొంచెం పసుపు, అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు ఇలా వేసేసి వేయించుకోవాలి. మీరు కావాలంటే ఈ ధనియాలు జీలకర్ర ముందు కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చండి. ఈ విధంగా చేస్తే టేస్ట్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. ఈ విధంగా సగం కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో మనము అడుగంటకుండా మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం చింతపండు వేస్తున్నానండి. అదేవిధంగా కొంచెం అల్లం ముక్కలు ఒక రెండు లేదా మూడు వేస్తున్నాను. ఉప్పు తగినంత వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. చూసారండి, ఈ విధంగా మంచిగా కుక్ అయిపోయింది. వాసన అయితే చాలా బాగా వస్తుందండి. చాలా అంటే చాలా మంచిగా వస్తుంది. ఈ వాసన కూడా ఏదైనా ఏదైనా రికార్డింగ్ ఉంటే బాగుండేది అనిపిస్తుంది నాకైతే. అయితే ఇప్పుడు ముందుగానే మనం ఎండుమిర్చి వేయించుకున్నాం కదండి, అవి మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం మెంతిపిండి వేసేసుకొని ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకుందాము. తర్వాత ఇందులో మనం కుక్ చేసుకున్న vankaya ముక్కల్ని ఇందులో వేసేసి ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూసారండి, ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుందాము. దీనికి మనము తాలింపు పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఒక చిన్న ప్యాన్ పెట్టుకుందాం. అందులో తాలింపుకి సరిపడ నూనె వేస్తున్నాను. ఒక two or three tablespoons సరిపోతుంది. కొన్ని ఆయిల్ మరగంగానే కొంచెం తాలింపు గింజలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా కొంచెం కరివేపాకు, ఇంగువ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి వేస్తానండి. ఎండుమిర్చి వేగిపోయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో vankaya మనం తయారు చేసుకున్న పచ్చడిలో ఇది వేసేసుకుందాం. ఇంకా ప్రొసీజర్ అయిపోలేదండి, ఇంకా కొంచెం ఉంది, అప్పుడే స్కిప్ చేయకండి. ఇప్పుడు ఇందులో ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని ఆనియన్స్ ముక్కలు ఇందులో వేసేసుకొని అదే విధంగానే కొంచెం కొత్తిమీర వేసేసి అలా అలా మిక్స్ చేసుకుంటే ఇప్పుడు అయిపోయిందండి మన పచ్చడి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా అంటే చాలా బాగుంది. మరి నచ్చింది ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా చేస్తాను. మరి మీరు ఏ విధంగా చేస్తారో నాకు కింద కామెంట్లో చేయండి. మరి ఈ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends, thank you.